Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆశపడే విధంగానే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఈ ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఉన్నాయో ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే పాత పెండింగ్ బకాయిలు ఇప్పటికే చాలా అయితే ఉందండి. ఆ పెండింగ్ డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తాయని చాలామంది మన రైతు సోదరులు వచ్చేసి ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఎవరైతే పెండింగ్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన వాళ్ళకైతే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న వారి కోసం డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున చెప్పారండి. మొత్తానికి ఆగస్టు ఎనిమిదో తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు డబ్బులు అనేది ఏ రోజున ఏ మాత్రం డబ్బులు విడుదల అవుతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు ముందుకైతే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం కాబట్టి ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఎప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో ఈ రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఎప్పుడెప్పుడు వస్తాయని ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది ఈ రోజు ఇస్తున్నా రేపు ఇస్తున్నాం అని గత కొద్ది రోజుల నుంచి పెండింగ్ పెడుతూనే ఉన్నారు. అయినా సరే మన ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే రాలేదండి. సో వాటి కోసం వచ్చేసి ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు, ఆ నిధులు అనేది వెంటనే విడుదల చేస్తున్నాం. వాటికి సంబంధించిన అధికారులతో ఆల్రెడీ మాట్లాడడం అయితే జరిగింది. అధికారులు ఇచ్చిన లిస్ట్ ప్రకారంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఈ ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో కనుక ఎవరైతే పాత బకాయిలు మనకైతే నాలుగు నుంచి పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు, అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ఏదైతే పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయో రెండు వేల కోట్ల రూపాయలు, ఆ డబ్బులు అనేది వెంటనే విడుదల చేస్తున్నట్టు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారి కోసం డబ్బులు విడుదల అవుతున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి ఆ రోజున ఎంతమందికి వచ్చిందో మనం అయితే తెలుసుకుందామండి, ఓకేనా?